నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప ప్రజలకు Kadapa MLA Madhavi Reddy గారు మరియు అలాగే టీడీపీ కడప జిల్లా అధ్యక్షులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడైన శ్రీనివాసరెడ్డి గారు శుభవార్త చెప్పారు. వివరాలేకి వెళితే, ప్రభుత్వ విప్ మరియు Kadapa MLA అయిన రెడ్డప్ప గారి మాధవి గారు మరియు అలాగే టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కడప నిరుద్యోగ యువత యువకుల కోసం మెగా జాబ్ మేళ నిర్వహిస్తూ ఉన్నట్లు Kadapa MLA Madhavi Reddy గారు తెలియజేశారు. మొత్తం 52 కంపెనీలు మెగా జాబ్ మేళాలో పాల్గొంటాయని చెప్పేసి 5702 ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఉన్నట్టు ఆమె వెల్లడించారు. అలాగే ఈ యొక్క మెగా జాబ్ మేళ మనం చూసుకుంటే 16వ తేదీ ఫిబ్రవరి నెల 2025 ఆదివారం రోజు, సమయం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుంచి అని చెప్పేసి, స్థలం ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో మెగా జాబ్ మేళ నిర్వహిస్తూ ఉన్నట్లు Kadapa MLA గారు తెలియజేశారు. కాబట్టి కడపలో ఉన్న నిరుద్యోగ యువకులు ఎవరైతే ఉండారో, యువకులు కానీ యువతులు కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైతే ఉండారో ఈ యొక్క మెగా జాబ్ మేళాలో పాల్గొని ఉద్యోగం సంపాదించుకోవచ్చు. మొత్తం 5700 మందికి ఉద్యోగాలు కల్పించనున్నట్లు ఆమె తెలిపింది. అలాగే ఈ యొక్క మెగా జాబ్ మేళాలో 52 కంపెనీలు పాల్గొననున్నాయి. కాబట్టి కడపలో ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఉండారో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.